హలో హాయ్ నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. అయితే ప్రస్తుతం నేను మారుమూల మారుమూల గ్రామమైన బాలాజీ అనుకోడలో ఉన్నాను. ఈ బాలాజీ అనుకోడ ఎక్కడో లేదండి, చింతల మానేపల్లి మండలం, అంటే కొత్తగా డివైడ్ అయిన మండలం అది. చింతల మానేపల్లి మండలం, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వస్తుంది, సిర్పూర్ నియోజకవర్గం వస్తుంది. అయితే ఈ చింతల మానేపల్లి మండలంలో నేను వస్తే నాకు గుర్తొచ్చిన వ్యక్తి ఉమా మహేష్. ఉమా మహేష్ కూడా పొలిటీషియన్స్గా చాలా బాగా ఎదిగారు. వాస్తవానికి కింద లెవెల్ నుండి మెల్లమెల్ల మెల్లమెల్లగా మెల్లమెల్ల ఎదుగుతూ వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఎదుగుతున్న వ్యక్తుల్ని అంత మాత్రమే కాకుండా యువతని, నా గోల్ కూడా చట్టసభల్లో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎవరైనా సరే యువత ఉండాలనే కాన్సెప్ట్ నేను పరిగెడుతున్నా. అది ఏ పార్టీ అయినా పర్లేదు, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, ఏ పార్టీ అయినా పర్లేదు, కానీ మొత్తానికి రాజకీయాల్లో యువత ఉండాలి, పండు ముసలు ఉండదనే కాన్సెప్ట్ నేను పనిచేస్తున్నా. ఖచ్చితంగా ఉమా మహేష్ గారిని ఆల్మోస్ట్ పరిచయమైన వ్యక్తే, కానీ ఈ మన సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులపైన చలిస్తున్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా నేను తనని ఇంటర్వ్యూ చేయబోతున్నా అన్న. ప్లీజ్ welcome అన్న. అన్న ఉమా మహేష్ అన్న, thank you, Suranna టీవీకి స్వాగతం అన్న.
అన్న నమస్తే.
అన్న బాగుంటారు అన్న?
బాగా అన్న.
అయిందా భోజనం?
అయింది.
అన్న మీరు దాదాపు ఎన్నో రోజులు గమనిస్తున్నా, ఎప్పటి నుంచో చేద్దామనుకున్న ఇంటర్వ్యూ కానీ కుదరలే, టైం కుదిరింది. ఇట్లా ఎట్లన్నా ఎట్లున్నాయి రాజకీయాలు సిర్పూర్లో ప్రస్తుతం?
అంటే ఇప్పుడు మొత్తం అయితే సోషల్ మీడియా రాజకీయం ఎక్కువైంది కాబట్టి సిర్పూర్ తాలూకా అంటేనే ఒక ఏ ఛానల్ చూసినా ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియాలో ఎక్కువ ఉన్నది వైరల్ కాబట్టి మనకు అందరికి తెలియదు ఏం కాదు, నడుస్తూ పోతుందన్న.
<laughs> మొత్తం సోషల్ మీడియానే. అవును, ఉమామహేష్కి స్థిరత్వం లేదు అంటారు కొందరు, నిజమా? ఎందుకంటే కొన్ని క్వశ్చన్స్ వేయాలి మీకు స్టూ స్టేట్గా.
అన్న.
ఆల్మోస్ట్ మీ దగ్గర వస్తున్నా, మీకు ఏం క్వశ్చన్స్ నేను ఇవ్వలేదు, డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నా.
అన్న. అన్న.
గతంలో కోనప్ప దగ్గర కండవ కప్పుకున్నావు, అటు వెళ్ళి కేటీఆర్ని కలిసినావు, ఇటు కోనప్ప క్లోజే, అటు కేటీఆర్ కూడా క్లోజే మీకు, అది అయిపోయిందా?
అన్న అన్న. అన్న.
అంతకుముందు నువ్వు పాల్వాయి హరీష్ బాబు గారు ఉండే, పాల్వాయి హరీష్ బాబు గారు క్లోజే, అటు బండి సంజయ్ కావచ్చు, నేషనల్లో ఉన్న బీజేపీ లీడర్స్ కూడా మీకు క్లోజే, అటు కూడా అయిపోయింది.
అన్న. అన్న. అన్న.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ దండ విట్టులతో ఉంటున్నాం, అటు రేవంత్ రెడ్డితో ఉంటున్నాం.
అన్న.
అంటే ఎందుకు ఈ మూడు మూడు మారావు కదా, ఎట్లా మీకు స్థిరత్వం లేదా?
అన్న. అన్న.
రేపు ఏమైనా బీఎస్పీలు వెళ్తారా, లేదా వేరే పార్టీలు వెళ్తారా ఏమన్నా?
అన్న. అంటే మన స్థాయి ఆ స్టేట్ లెవెల్ అట్లా ఏం కాదు, కానీ
లేదు, అందరితో ఫోటోలే దిగుతున్నావు, కేటీఆర్తో ఫోటో దిగినాం.
అంటే సందర్భాన్ని బట్టి అట్లా వెళ్ళవలసి వస్తుంది. అండ్ మన చుట్టూన్న పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని నిర్ణయాలు తప్పట్లేదు. ఆ నిర్ణయాలే మనని ఆ దిశగా తీసుకుపోతున్నాయి. చూడాలి ఇక ఎట్లా తీసుకుపోతాయి అనేది. అప్పుడు అంటే కొండపల్లి విషయంలో జైలు పోయొచ్చిన నేను ఆ పోడు భూములతోటి, అంటే నా మండలం కాకపోయినా కూడా అక్కడ ధర్నా చేసుడుతోటి.
అవును, వెళ్ళొచ్చారు. అవును అవునవును. కానీ మీ మీరు విపరీతంగా మన ఈ ఈ మన చింతల మానేపల్లి బెల్ట్ అంటే మొత్తం బీసీవాదం ఎక్కువ ఉంటుంది, బీసీవాదం బాగుంటుంది.
అన్న. అన్న అన్న.
ఛత్రపతి శివాజీని అభిమానించే ఉన్నారు, అంబేద్కర్ని కూడా అభిమానించేవారు చాలామంది ఉన్నారు.
అన్న. అవునన్న అవును.
ఈ ఇద్దరిని కూడా మీరు గౌరవించే వ్యక్తులు.
అవునా.
సో ఇక్కడ పాల్వాయి హరీష్ బాబు గారు మీరు బాగా అంటే బాగా పనిచేశారు, ఒక కార్యకర్తలాగా విపరీతంగా పనిచేశారు. ఎక్కడ వెళ్తే ఎక్కడ వెళ్ళి ముందు వెళ్ళి విపరీతంగా ప్రచారం చేశారు.
అవును.
మరి ఏమైందో మరి తెలియదు, రాత్రి రాత్రి కానీ అక్కడ నుంచి గో బ్యాక్ టు కోనప్ప అయింది.
అన్న. అన్న.
ఇప్పుడు గో బ్యాక్ టు మళ్ళీ దండ విఠల్ బాగా మారింది.
అన్న. అవును.
ఎట్లా మరి మీకన్నా కొంచెం అనిపించిందా ఎందుకు మారుతున్నా అనే బాధ?
అంటే పరిస్థితులు రాజకీయాలలోకి రావాల్సిన పరిస్థితులు కొంతమంది వ్యక్తుల వల్ల నేను రాజకీయాల్లో రావాల్సి వచ్చింది.
అవునవును.
వాస్తవానికి నేను మంచి చదువుకుంటుండే. ఆ కొన్ని సందర్భాలలో నా మీద నేను నాకు హోటాకు ఒక్కసారి ఒక్క హోట వేసిన నేను అప్పుడు సమ్మయ్యకి వేసిన టైంలోనే నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయిందన్న.
అప్పుడే.
ఆ టైంలో నేను రాజకీయాలకు రావాల్సి వచ్చింది. లేకపోతే నేను రాజకీయాల మీద నాకు పెద్ద మక్కువ ఏం లేదు, నాకు ఇష్టం కూడా ఏం పెద్దగా లేకుండే.
అవును. ఇప్పుడు బాగా ఇష్టమా?
ఇప్పుడు మాత్రం ఇష్టం అన్న, అంతే, తప్పదిగా.
ఇష్టమే. ఎట్లన్నా మరి సిర్పూర్ నియోజకవర్గంలో ఈ కౌటల మండలం కావచ్చు, ఇప్పుడు డివైడ్ అయిన చింతలమానేపల్లి కావచ్చు, దీంట్లో విపరీతంగా రాజకీయాలు ఉంటాయి.
అన్న. అవును
మొత్తం ఈ బెల్ట్ మొత్తం రాజకీయం ఉగ్ర రూపంగా ఉంటుంది.
అవును అవును.
ఎక్కడ చూసినా గతంలో చూసినా అక్కడ బసర్కర్ విశ్వనాథ్ కావచ్చు, ఇక్కడ డుబ్బుల నాన్నయ్య కావచ్చు, మల్లయ్య కావచ్చు, శ్రీదేవి కావచ్చు, అక్కడ రాజన్న కావచ్చు, వీళ్ళందరూ ఒక వర్గానికి ఎక్కడ అధికారంలో పాల్వాయి పురుష దగ్గర వీళ్ళు ఉన్నవాళ్ళే, కోనప్ప దగ్గర వీళ్ళు ఉన్నవాళ్ళే.
అవునవును అవును.
ఈ హాయంలో ఉమామహేష్ వీళ్ళందరినీ తట్టుకొని ఒక యువకుడుగా రాజకీయాల్లో సక్సెస్ కాగలడా?
తప్పకుండా.
ఎట్లా? హౌ?
అంటే పబ్లిక్ అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కొంతమంది రాజకీయాలలో ఎట్లుంటారంటే
అంటే మీరు ఎదుర్కొన్నది కరోడపతులతోని అందుకని.
తప్పది.
ఓకే.
ఇప్పుడు ఒక్కసారి రాజకీయంలోకి మనం ఎంటర్ అయినామంటే ఇక మనం ముందున్న లక్ష్యం కోసం మనం పోరాటం చేయాలి. ఆ లక్ష్యంలో మనకి ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా వాటిని వేసుకుంటూ పోవాలి వన్ బై వన్. అందులో ఆ క్రమంలో మనకు కేసులు ఇప్పుడు రాజకీయం చేయాలంటే మాలాంటి యువత రాజకీయాలకు రావాలంటే భయపడేది ఎందుకంటే ముఖ్యంగా కేసుల విషయం.
కేసులు అయితేమో. అవును.
నా మీద కూడా నాలుగైదు కేసులు అయినాయి. ఒకసారి జైలుకు పోయొచ్చిన, S C S T S C S T atrocity కేసును ఎదుర్కొన్న తర్వాత గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే గ్రామ సభలో మాట్లాడినందుకు కేసు, తర్వాత ఇంకేదో అక్కడ చింత చెట్ల విషయంలో కానీ రుద్రపూర్ల కేసు, ఇట్లా అనేకమైన కేసులు. ఏం నా పర్సనల్ కేసులు కాదు, రాజకీయం కోసమే పబ్లిక్ కోసం పోరాటంలోనే చేస్తూ ఉంటుంటే కేసులు అంటే పోయి కనబడితే చాలు, వాళ్ళ ఫోటో కనబడితే దాని మీద రౌండ్ అప్ చేసి కేసులు.
పబ్లిక్.
అంటే ఇట్లాంటి పరిస్థితులు రాజకీయంగా తప్పదు. ఈ ఎంత ఉద్దందులు ఉన్నా కూడా మనకు ఉండే మార్కు మనం చూపించుకోవాలంటే తప్పదు, కొన్ని పనులు చేసుకుంటూ వెళ్ళవలసి వస్తుంది.
ముఖ్యంగా అంటే ఈ ఈ చింతలమానేపల్లి మండలంలో భూ బకాసురులు, భూ కబ్జాదారులు, అంటే భూ వివాదాలు ప్రజలు చాలా ఇరుక్కున్నారట. దీనిపైన స్పందన ఈ మధ్య బాగా ట్రోల్స్ అవుతుంది సోషల్ మీడియాలో.
అవును అవును
సంథింగ్ మన మాజీ ప్రస్తుతం ఎంపీపీ అయిపోయింది పదవి, కానీ ఎంపీపీ గారు కబ్జాలు చేసిండు అని ఒక వర్గం, లేదు గుంట స్థలం కూడా ఎక్కువ నేను కబ్జా చేయలే, ముక్కు నేల రాసిన తను చెప్పడం, తద్వారా సోషల్ మీడియాలో హైలైట్ కావడం, ప్రముఖమైన మన సిర్పూర్ నియోజకవర్గంలో ప్రస్తుతం ఊపున్న లీడర్ దండవిఠలని అడిగినప్పుడు నా దృష్టికి రాలేదని ఆయన చెప్పడం, కోనప్ప దగ్గర ఆయన బయటికి రావడం, ఇదంతా మీరు ఎట్లా చూస్తారు?
అవును. అంటే అది విఠలన్న అన్నట్టు విఠలన్న దగ్గర ఉన్నప్పుడు మాత్రం అయినా కబ్జాలు కానీ అక్రమాలు కానీ కాదు అవి. అన్న విఠలన్న అట్లాంటి అటువంటి ప్రోత్సహించాడు.
అంటే వీటిలో ప్రోత్సహించడేమో.
ఎప్పుడన్నా ఎవరన్నా చెప్పినా కూడా అన్న మీరు మీరు చూసుకోవాలి, అవి మనకు సంబంధం లేని విషయాలు, ఇటువంటి వాటిలలో నేను రానని చెప్పేసి క్లియర్గా చెప్తూ ఉంటాడు.
అవును.
నేను కూడా చాలా సందర్భాలు విన్నా. కాకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి కబ్జాలు అవన్నీ చూసుకుంటుంటే కొంచెం బాధిస్తుంది. అంటే మనకు ప్రజలు కబ్జాలు నిజమేనా అంటే అవి ప్రూఫ్ కావాలి.
అంటే కబ్జాలు నిజమేనా?
అంటే జనరల్గా ఇప్పుడు అప ఈ వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం చూస్తుంటే ఒక ఎంటర్టైన్మెంట్ లెక్క కనబడుతుంది తప్ప ఈ ఎక్కడ వాళ్ళు చేసేది ప్రూఫ్ కనబడతలేదు, ఇది ఈయనది కూడా అన్యాయం అనిపించట్లే, కనబడట్లేదు.
అవును అవును అవును, అంటే వాళ్ళది వాళ్ళు చెప్తారు, వీళ్ళది వీళ్ళు చెప్తారు, అది అట్నే కొనసాగుతాను.
కాబట్టి వీళ్ళు చెప్తున్నారు అసలు ఏం అది అట్లనే కొనసాగుతుంది. కాబట్టి దాన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లెక్కనే చూస్తున్నారు ప్రజలు, సీరియస్ కూడా లేదు.
ఓకే,
అంటే ఒక వ్యక్తి మీద ఒక అభిప్రాయం ఎట్లా ఇస్తుందో, మంచి అభిప్రాయం ఉండొచ్చు, చెడు అభిప్రాయం ఉండొచ్చు. ఒక మనిషికి క్యారెక్టరేషన్లు, ఈ మనిషి ఇంతే బై చేస్తాడు అనే విధంగా అయిపోయింది ఆయనకు.
అవునవును.
కాబట్టి ఆయనని పెద్దగా పట్టించుకుంటలేరు. ఆయన మీద రేపు ఏదైనా కూడా పెద్దగా పట్టించుకోవాలి జనాలు కూడా.
ఓకే ఓకే మరి సిర్పూర్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాల్లో చూస్తే కనుక ఏమైనా అభివృద్ధి అయిందా? ఈ మన కొత్తగా ఏర్పడిన మండలం కదా, ఏమైనా అభివృద్ధి అయిందా మన మండలం కావచ్చు, సిర్పూర్ నియోజకవర్గం కావచ్చు?
అవును, అంటే రాష్ట్రం వచ్చిన కొత్తలో మనకి ఏదో అవుతుంది అని చెప్పేసి చాలా సంతో అంటే చాలా మనకు అదేంది సంతోషం ఉండే, తర్వాత మనకు అవుతుంది అనే నమ్మకం ఉండే.
అవును అవును
కానీ ఏందో కానీ కేసీఆర్ అయితే మన నియోజకవర్గం మీద అయితే ఎలాంటి ప్రేమ చూపెట్టలే. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ప్రాణహిత చేవెళ్ళ మన పక్కనే ఉండే.
అవునవును
దాన్ని కేసీఆర్ ఏమన్నాడంటే బొందలగడ్డ లెక్క తయారైంది అని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేసి దాన్ని తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టుడు.
అవును అవును.
కాళేశ్వరంలో పెట్టిన దానికి కాళేశ్వరంలో భూములు కోల్పోతే ఆ భూముల కింద అటవీ శాఖ వాళ్ళకు మనకే భూములు కేటాయించుడు, మనకే భూములు కేటాయించడంతో మన దగ్గర ప పక్కన ఉన్నటువంటి కొండపల్లి కావచ్చు, తర్వాత గూడెం దింద కావచ్చు, ఇటుపోతే రన్వెల్లి బూరపల్లి కావచ్చు, అటుపోతే శీలపల్లి దిక్కు కావచ్చు, అంటే అన్ని అటుకే లాస్ అయిన భూములకు, అటుకే ముంపుకు కాళేశ్వరంలో ముంపైన భూములకు ఇటిస్తున్నారు.
ఇటు ఇచ్చిందేమో. అవునవును.
ఇటిచ్చుడుతోటి ఏమైతుంది, మనకు మనకు కావాల్సిన ప్రాజెక్టు పోయింది, తర్వాత ఆ భూములు కూడా మనకి గుంజుకుంటున్నారు.
ఇప్పుడు కాళేశ్వరం వల్ల, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అయింది కదా, ఆ నీళ్ళు ఇటు రావా?
అంటే వస్తాయి, ఎట్లా వస్తాయి అంటే బ్యాక్ వాటర్ అంటారు కదా, అట్లా వస్తాయి.
వస్తాయా? అవునవును
అప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది, దీని ఒక రెండు మూడు వారాల పాటు ప్రపంచానికి దూరంగా ఉంటారు.
అవునవును
తర్వాత అక్కడ మురళిగూడ మురళిగూడ ప్రాంతము, కమరగామ ప్రాంతంలో కూడా అది కూడా మొత్తం చుట్టూ వాటర్ అయ్యి అక్కడ కూడా ఒక నాలుగైదు గ్రామాలు వెళ్ళకుంటుంటాయి.
అవునవును.
తర్వాత పోతే బ్యాక్ వాటర్ తోటి ఇక్కడ దాకా వస్తాయి మనకేది మన చూసుకుంటాం కదా పోయినసారి రన్వెల్లి బూరపల్లి ఆ ప్రాంతంలో, గంగాపూర్ ప్రాంతంలో కూడా బ్యాక్ వాటర్ వచ్చి పంటలన్నీ నాశనం అయిపోతాయి.
రన్వెల్లి బూరేపల్లి గంగాపూర్.
అంతే తప్ప వేరే ఆ నీళ్ళు మనకేం రావు. మన నీళ్ళు అక్కడ ఆ అనవసరంగా పెట్టినటువంటి కట్టకు ఆగి నీళ్ళు మనకే బ్యాక్ వాటర్ కొట్టి మన దగ్గర లా అవుతున్నంత లాస్ అవుతున్నది.
మెయిన్ మెయిన్గా కోనేరు కోనప్ప హయాంలోనే అది ప్రారంభమైంది పది సంవత్సరాల్లో, మధ్యలోనే ఆగిపోయింది. మరి ఇప్పుడు ఏమో సవాల్ చేస్తాను ఏమని మొన్న మొన్న ఏం సవాల్ చేసిందంటే మీ మీరే దీనికి సూత్రధారి అని పాలో చెప్పడం, చర్చకు సిద్ధమైన వాళ్ళనడం, వీళ్ళు బహిరంగంగా వెళ్ళడం, హౌస్ అరెస్టులు చేయడం, మొత్తం ఈ సవాల్ని ఎట్లా చూస్తాను మీరు?
అన్న
ఈ సవాల్ రాజకీయ డ్రామానా?
ఒక ఒక నేను ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే ఒక యువకునిగా చెప్తున్నా, రాజకీయాలకు సంబంధం లేకుండా దాని మా ఆ రెండింటిని మాత్రం ఏం చూస్తున్నారంటే ప్రజలు అక్కడ ప్రాజెక్టు కట్టాలనో కట్టవద్దనో అనే పోరాటాలు లెక్క లేవు వాళ్ళిద్దరి, ఎమ్మెల్యే గారిదైనా మాజీ ఎమ్మెల్యే గారిదైనా. ఎట్లుందంటే ఆధిపత్య పోరు, ఒక రెండు కుటుంబాల మధ్య ఏర్పడిన రాజకీయ ఆధిపత్య పోరు.
ఓకే. అంటే అంటే నేనంటే నేను, నేనంటే అంతే అంతే.
నేనంటే నేను ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వము దాని విషయంలో మన నీటిపారుదల శాఖ మంత్రి గారు కూడా, తర్వాత ఇప్పుడున్న మా ఎమ్మెల్సీ దండే విఠలన్న కూడా డిపిఆర్ రెడీ అవుతుంది.
వీళ్ళేమో యుద్ధం చేస్తూ వెళ్తాను, దండవిట్లేమో సైలెంట్గా వెళ్తాడు.
అవును
ఆయన ఎందుకు యుద్ధం చేయట్లేదు మరి ప్రతిపక్షాల నుండి?
అవును, అధికార పార్టీలో ఉన్నది, అది ఖచ్చితం మేము కట్టిస్తాము అని చెప్పడం జరుగుతుంది, దానికోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ క్రెడిట్ నా అకౌంట్లో వేసుకోవాలని మాజీ ఎమ్మెల్యే నా అకౌంట్లో పడాలని చెప్పేసి ఎమ్మెల్యే కొట్లాడటం వల్ల ఇదంతా ఏంటంటే ఒక డ్రామా.
ఇప్పుడు కరెక్ట్ ఉమామహేష్ కరెక్ట్ ఒక అర్థమైంది నాకేంటంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఒక రెండు మూడు నెలల తర్వాత చెప్పిండు, భట్టి విక్రమార్క అందరు పొంగులు అందరూ చెప్పిండు ఖచ్చితంగా ప్రాణహిత కడతామని.
అవును అవును,
ఇప్పుడు వీళ్ళు లొల్లులు చేసిండు అనుకో, వీళ్ళ అకౌంట్లో వెళ్తే కాంగ్రెస్కి బ్యాడ్ నేమ్ కానీ వీళ్ళు చూస్తారు, అంతేనా?
వాళ్ళ ప్రయత్నం. కానీ ప్రజలంతా గమనిస్తున్నారు, దాని మీద సీరియస్గా నడుస్తుంది. ఆల్రెడీ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది, డిపిఆర్ చేంజ్ చేసినాం, ఇది చేసినాం. ఇప్పుడు బూరపెల్ల తుమ్మిడేట అనే దాని మీద కూడా సర్వేలు కూడా నడుస్తున్నాయి, మనం పేపర్లో కూడా చూసినాం ఈ లాస్ట్ వన్ వీక్ బ్యాక్ కూడా. అది కాకపోతే వీళ్ళ రాజకీయాల కోసం టైం పాస్ చేస్తున్నారు, జనాలు కూడా ఆలోచన చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఆధిపత్య పోరు, వాళ్ళు హౌస్ అరెస్టులు కావడం, మాట్లాడడం, ఏదో జరుగుతుందని చూపించడం తప్ప, కానీ అది ఎంటర్టైన్మెంటే చూస్తున్నారు ప్రజలంతా కూడా దాని మీద.
ఇప్పుడు question main main important question ఏంటంటే, ఉమా మహేష్ గారికి దండేటిలు ఏమన్నా దండేటిలు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జెడ్పీటీసీ లేదా ఏదైనా ఎమ్మెల్సీ లాంటి పదవి ఇక్కడ ఇవ్వబోతున్నారు మీకు, దాని కొరకే మీరు ప్రయత్నం చేస్తారా రాజకీయ పదవి ఆశించి?
పెద్దగా ఏం లేదు కానీ అంటే ఆ పదవి ఆశించ అనేది ఏం కాదు, నాకు అలా ఎలా నన్ను గుర్తించి దేనికి నువ్వు హరువన అని చెప్తే దానికి పోటీ చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నా. అంటే మండల బాడీలా లేకపోతే గ్రామ స్థాయిలో సర్పంచ్గా కానీ రెడీగానే ఉన్నాను.
అంతేకాని ఇక పదవి ఆశించాలని చేయట్లే.
ఏ చేయట్లే చేయట్లే.
పదవి ఆశించి చేస్తే కోనప్ప దగ్గర ఉండేవాళ్ళు, లేకుంటే హరీష్ బాబు దగ్గర ఉండేవారు.
అవును అవునవును అవును అవును నేను
ఇప్పుడు గెలిచిన ఇప్పుడు ఉంటే బాగుంటుండే, ఎందుకు ఏమైనా అనవసరంగా
హరీష్ అన్న దగ్గరికి వెళ్ళా.
ఉంటే అవుతుండే ఏదైనా ఒక మంచి వస్తుండేగా.
అంటే ఇక మనం పని చేయలేదు కదా, అంటే అతనికి లాస్ట్ పదిహేను రోజుల ముందు నేను పార్టీ నుంచి అతనితో నుంచి దూరం జరగడం జరిగింది, ఒక పదిహేను ఇరవై రోజుల ముందు.
అవునవును.
కాబట్టి నేను పని చేయలేదు అతని దగ్గర. అతన్ని దగ్గర పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కష్టపడ్డ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, వాళ్ళు కూడా ఆశతోటి ఉంటారు కాబట్టి, వాళ్ళు కూడా నాలాంటి కార్యకర్తలే కాబట్టి నేను వాళ్ళ కోసం ఆలోచన చేసి నేను ఆయనతో టచ్లోకి వెళ్ళలేదు.
ఓకే.
ఇక నాకు అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను ఎంపీ ఎలక్షన్లలో విఠలన్నతోటి ట్రావెల్ అయినా కాబట్టి నాకు విఠలన్న దగ్గర మంచిగానే ప్రాధాన్యత ఉంది.
ఈ బెల్ట్ ఎట్లుంటుందన్న?
నన్ను
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో సిర్పూర్ నియోజకవర్గం కావచ్చు, ఈ కౌటల చింతల మండలం ఎట్లుంటుంది బెల్ట్ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళ విధానం ఎట్లుంటుంది?
అవును,
ఖచ్చితంగా గుర్తిస్తారా మిమ్మల్ని?
అంటే మన దగ్గర చూసుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు వాస్తవానికి మనం ఒక చిన్న పని చేసినా కూడా వాళ్ళు మనను అద్దుకుంటారు, అంటే గుండెకు అద్దుకుంటారు వాళ్ళు.
అవును.
వాళ్ళు ఎప్పుడు మర్చిపోరు జనరల్గా కూడా. ఇప్పుడు మొన్నటి ఎలక్షన్ చూసుకున్నాం కూడా మనం, గతంలో ఎలక్షన్లు చూసుకున్నా కూడా
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
గతంలో ఎలక్షన్లు చూసుకున్నా కూడా మొన్నటి ఎలక్షన్ చూసుకున్నా కూడా ఎప్పుడైనా కూడా సామాన్యుల వైపే గెలుపుంటుంది. అంటే సామాన్యులు సామాన్యుల వైపే గెలుపుంటాను. సామాన్యుల్ని మనం దేంతో కొనలేం. సామాన్యులు వాళ్ళ నాలెడ్జ్ తోటి వాళ్ళ ఆలోచనతోటే గెలుపులు ఉన్నాయి కాబట్టి మనకు కూడా పెద్ద కష్టమేం కాకపోవచ్చు అని. ఇప్పుడు మొన్న చూసినాం మనం వెయ్యి రూపాయలు ఐదు వందలు, అందులో ఏది గెలిచింది?
అవును,
ఐదు వందలే గెలిచింది, వెయ్యి రూపాయలు గెలవలే,
అంటే ఓటు నోటు ఇచ్చే తక్కువ తక్కువ అది గెలిచిందంటారు,
అది గెలిచింది. కాబట్టి మనం కూడా ఖచ్చితం సామాన్యులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా ఖచ్చితం వాళ్ళు మనం పని చేస్తే గుర్తుపెట్టుకుంటారు.
ముఖ్యంగా ఈ మండలంలో మార్పు రావాలి, ఎందుకంటే బార్డర్ ఆఫ్ మహారాష్ట్ర ఇది. మొత్తానికి ఛత్తీస్గఢ్ ఇట్లా వెళ్ళొచ్చు, ఈ రూట్లో మహారాష్ట్ర నుంచి వెళ్ళొచ్చు.
అవును అవును అవును
చింతల మానేపల్లి అంటే మొత్తం మారుమూల మండలం, కొత్తగా ఏర్పడిన మండలం.
అవును అవును
ఈ మండలాల్లో రాజకీయాల్లో ఉమామహేష్ గారిని జెడ్పీటీగా చూసే అవకాశం ఉందని అక్కడ టీ కొట్టుదారిని అడుగుతున్నా. అడిగితే ఉమామహేష్ గారిని మేము గెలిపిస్తామని అంటాను. మరి మాది ఎంత ఉంటుందో తెలియదు కానీ అందుకే మిమ్మల్ని అడుగుతున్నా.
<laughs>
ఒక మాట చెప్పండి, పబ్లిక్లో అర్థమవుతుంది. నిజంగా మీరు పోటీ చేస్తారా?
అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను పోటీ చేస్తా. దాంట్లో
ఎంత ఇస్తారు ఓటుకు నోటు మరి?
ఓటుకు నోటు అనేది ఏం లేదు ఇక్కడ.
లేదా
ఎందుకంటే ముందట ఎంపీపీలు, జెడ్పీటీసీలు చేసిన వాళ్ళు, తాలూకా స్థాయి లీడర్లు, ఎమ్మెల్యే క్యాండిడేట్ అటువంటి స్థాయి లీడర్లు ఉన్నారు కాబట్టి కాబట్టి వాళ్ళతోటి పోటీ పడలేను నేను ఓటుకు నోట్లో.
వాళ్ళకు కూడా విలువ లేదేమో. అవును.
కాకపోతే నేను మంచితనంతో, నా పోరాటాలతోటే, ప్రజలకు ఉన్న అవసరాలను తీర్చుతూ పోరాటంతో నేను వెళ్తా. అట్లా నేను ఓట్లు అడుగుతా.
కొన్ని ప్రముఖ క్వశ్చన్లు వేయాలన్నా ఏంటంటే, సిర్పూర్ నియోజకవర్గంలో కోనేరు కోనప్ప గారు ఈ పది సంవత్సరాలు చేసిన అభివృద్ధికి మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారు? వందలో ఎన్ని మార్క్స్ ఇస్తారు?
అభివృద్ధికి వందలో ఎన్ని మార్కులు అంటే
అంటే ఏ ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తాడు, అవినీతి చేస్తాడో పక్కన పెట్టండి, అభివృద్ధి కొంతేస్తాడు.
అవును.
గతంలో పాలయ పురుషోత్తం కొంచెం అభివృద్ధి అయింది, కొంచెం అవినీతికి గురైంది. కోనప్ప అభివృద్ధి అయింది, అవినీతికి గురైంది. ఎన్ని మార్క్స్ పాలయ పురుషోత్తం ఎన్ని ఎన్ని మార్క్స్ ఇస్తారు మీరు?
పురుషోత్తంరావు అప్పుడు ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ఆదరణతోటి అతని పేరు ఇప్పటి వరకు కూడా దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు దాటిపోయినా కూడా ఆయన పేరు స్థిరస్థాయిగా ఉన్నది. ఆయన గారిని దృష్టిలో పెట్టుకొని కూడా హరీష్ అన్న కూడా ఓట్లు వేయడం జరిగింది. లాస్ట్ అరవై వేలు వచ్చినా ఇప్పుడు కూడా గెలవడం జరిగింది. పురుషోత్తం రావుది వేరే లెక్క, అదొక శకం.
అంటే వంద వందకి ఎన్ని మార్క్స్ ఇస్తారు ఆయనకి?
ఆయనకు వేసుకోవచ్చు, వందకు వంద వేసుకోవచ్చు, ఆయన ఈయనకు కూడా వందకు వంద వేసుకోవచ్చు.
ఈయన కోనప్పకి ఎన్ని? అంటే అంటే ఇవి అంటే వంద అట్లా కాదన్న, వీళ్ళు అవినీతి ఏం చేయలేదా అంటున్నా.
అవినీతి అంటే రాజకీయాలలో అవినీతి అనేది మీరు చెప్తున్నారు.
అంటే ఏమంటారు అంటే గ్రామాల్లో కావచ్చు కోనప్ప అభివృద్ధి చేసిందని అంటాను, కానీ కోనప్పని ఒక అంబలి పోసే వ్యక్తిగా, అన్నదానం చేసే వ్యక్తిగా చూస్తాను తప్ప అభివృద్ధి చేసే వ్యక్తిగా కోనప్పని చూడట్లేదేమో అనిపిస్తుంది గ్రామాల్లో కొందరు అడిగితే.
ఇప్పుడు కోనప్ప దగ్గర నుంచి ఇప్పుడు ఇప్పుడు కోనప్పకు స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది, మనం అది ఓపెన్గా చెప్పుకోవచ్చు.
అవును, నేను కూడా చెప్పి ఒక ఫార్టీ థౌసండ్ ఉంటుంది.
స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది.
కానీ ఇప్పుడు కొంచెం కోల్పోయే అవకాశం లేదా? ఎందుకంటే క్యాడర్ అనేది కో అభిమానం వేరు, క్యాడర్ వేరు. ఇక్కడ ఇక్కడ డుబ్బులు నాణ్య వెళ్ళిపోయిండు, అక్కడ విశ్వనాథ్ వెళ్ళిపోయిండు, అక్కడ కోనప్ప దగ్గర రెండు మండలాలు ఖాళీ అయినాయి కదా. అంటే వీళ్ళు వెళ్ళిపోయడం వల్ల, వీళ్ళు వెళ్ళిపోతే కోనప్ప ఓటు తగ్గుతుందా, కొంచెం పెరిగే అవకాశం ఉంటుందా?
వెళ్ళిపోవడం వల్ల తగ్గుతుంది అనేది మనం అనుకోవద్దు. ఎందుకంటే కొంతమంది వీళ్ళ మీద పది సంవత్సరాలు చేసినటువంటి లోకల్ లోకల్లో ఉండి వీళ్ళు చేసినటువంటి వ్యతిరేకత వల్ల ఆయన ఓడిపోయినని స్పష్టంగా చెప్పుకున్నాడు.
అవును
కాబట్టి ఆయనకుండే అంచనాలతో ఆయనకున్నది రేపు ఆయన కూడా మళ్ళీ పార్టీలో లేకున్నా కూడా మొన్నటి డబ్బా మీటింగ్ చూసినాం మనం, పెద్ద ఎత్తున చేసుకున్నాడు.
అవునవును
కాబట్టి ఆయన స్టాండర్డ్లు ఆయనకు ఉన్నాయి. అట్లాంటి దాంట్లో ఓటు బ్యాంకు కోసం అని మనం చూసుకుంటే ఆయన మొన్న ఓడిపోయింది కూడా తక్కువ ఓట్లతోటి కదా.
అవునవును.
కాబట్టి ఆయన స్టాండర్డ్ ఓటు బ్యాంక్ ఆయనకు ఉండి ఉన్నది.
మరి ఎట్లా R S Praveen Kumar vote bank ఎట్లుంటుంది ఇక్కడ?
ప్రవీణ్ కుమార్ది కొంచెం ఎస్సీలల్లో వ్యతిరేకత వచ్చింది ముఖ్యంగా.
అవును.
ఎందుకంటే మా బహుజనవాదాన్ని లేపుతాడు అనుకుంటే ఆయన పోయి మన దొరకాళ్ళ దగ్గర ఉన్నాడు, దొరకు బానిస లెక్క ఉన్నాడు అని చెప్పేసి అట్లాంటి నేను అక్కడక్కడ పిల్లలు అయ్యి ఉంటు
ఇక్కడ పోటీ చేసే అవకాశం ఏం లేదా మరి ఆయన? ఇక్కడ పోటీ చేసే అవకాశం సిరిపూర్లో?
చెప్పలేము, చేస్తాడు కావచ్చు. ఎందుకంటే అక్కడ మనము ఆయన సొంత నాగర్ కర్నూలులో చూసుకుంటే మొన్న ఎంపీకి పోటీ చేసి వచ్చిండు, అక్కడ ఓడిపోయిండు.
అవును.
పక్కన ఉన్నటువంటి బెల్లంపల్లి మీద కూడా టచ్లో ఉన్నాడని చెప్పేసి, పెద్దపల్లిలో కూడా టచ్లో ఉన్నాడని చెప్పేసి అక్కడ గ్రూపులు ఇక్కడ వాళ్ళు కూడా అక్కడ గ్రూపులలో యాడ్ అయ్యి ప్రచారం మొదలు పెడుతున్నారని చెప్తున్నారు. కాబట్టి ప్రవీణ్ కుమార్ది మనం లాస్ట్ వరకు కూడా మనం ఏం చెప్పలేం చెప్పలేం అంచనా వేయలేం.
చెప్పలేం. మరి మెయిన్గా దండవిఠల్ గారికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ అవకాశం ఉంటుందా? ఇచ్చే అవకాశం లేదంటే దండవిఠల్ కోనప్ప ఒకటే మళ్ళీ కోనప్పని గెలిపిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. లేదు అట్లా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ కోనప్ప గారు చెప్పి కోనప్ప గారు మొన్నటి మీటింగ్లో చెప్పారు కదా, నేను కాంగ్రెస్లోకి వెళ్ళదలుచుకుంటలేను, వెళ్ళనుగా జీవితంలో కూడా నేను కాంగ్రెస్కు వెళ్ళను అని చెప్పుకున్నాడు.
అంటే కాంగ్రెస్లో గ్రూప్ రాజకీయాలు బాగున్నాయి కదా, రవి శ్రీనివాస్ వర్గం, కోనప్ప. వెళ్ళాను.
కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఇస్తుంది టికెట్? ఇవ్వదు కదా.
Okay done.
అట్లా ఇప్పటికే ఆయనకు మూడు సార్లు ఇచ్చింది టికెట్, రెండు సార్లు ఎమ్మెల్యే కూడా అయ్యిండు. ఇక మళ్ళా ఇప్పుడు నేను రాలేను అని చెప్తాడు ఆయన. ఆయన కరాఖండిగా చెప్పంగా పార్టీ అంత ఇది చేయదు కదా.
ముఖ్యంగా అన్న ప్రస్తుతం మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోనే బాలాజీ అని కూడా ప్రత్యేకమైన ఒక ఒక పేరుంది.
అవును
ఎందుకంటే ఇక్కడ ఈ మారుమూల ప్రాంతం నుండే జిల్లా పరిషత్ చైర్మన్గా వెళ్ళిండు గతంలో.
అవును అవును
ఇక్కడ కూడా బడా నేతలు ఉన్నారు, రాజకీయ నేతలు మొత్తం.
అవును
ఇక వాళ్ళ పేర్లు అవసరం లేదు, కానీ అందరూ కూడా రాజకీయంగా బాగా ఎదిగినా ఉన్నారు.
అవును అవును.
మరి వీళ్ళంతా ఎదిగినా కూడా మరి ఈ ఊర్లో పరిస్థితి ఎట్లున్నా చెప్పండి మీరు కొంచెం.
అంటే మా ఊరిని చూసుకుంటే మా ఊరు బాలాజీ అని కూడా, మా ఊరిని చూసుకుంటే మా ఊర్లో కూడా ఇప్పటి వరకు ఉమ్మడి మండలంలో ఉన్నప్పుడే మా ఊరు డామినేషన్ చూపెట్టేది.
అవును, రాజకీయాల్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఈ ఊరు.
అంటే జనరల్గా మా ఊర్లోనే జెడ్పీటీసీ. అవును, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్.
ఇక్కడ ఓట్లు కూడా బాగున్నాయి.
అవును, ఓట్లు కూడా బాగున్నాయి. ఊర్లో కూడా ఏంటంటే ఈ గతంలో కూడా పురుషోత్తమరావు అప్పటి నుండి చూసుకుంటే మొన్నటి కోనప్ప వరకు వరకు కూడా మొత్తం మా దగ్గరనే ఎంపీపీలు జడ్పీటీసీలు ఆ స్థాయిలో వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి మా ఊరిది డామినేషన్ ఉంటుంది మండలం లెవెల్లో. ఉమ్మడి మండలంలోనే మా బాలాజీ అని కూడా డామినేషన్ చూపెట్టింది.
అవును, మరి ఇంత డామినేట్ చూపిస్తే ఊర్లో ఏమైనా పరిస్థితులు మారాయి? విద్యపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, కనీస అవసరాల పరంగా కావచ్చు, ఏమైనా మార్పు వచ్చిందా ఊర్లలో?
అంటే మా బాలాజీ అని కూడా అనా అనా
నాకు ఒక డౌట్ వస్తుంది, ఒక క్లియర్ చేస్తా. మన రవీంద్రనాథ్ నుండి ఇటు చింతలమాపి వెళ్తే అది బ్రిడ్జికి ఆనుకొని ఎగ్జాక్ట్ లెవెల్ ఒకటి ఉంది, రోడ్ ఉంది, అది బ్రిడ్జి ఆ రోడ్ అర్థం కావట్లే.
<laughs> అది
అంత ఘోరాతి ఘోరంగా ఉంటే పబ్లిక్ ఇబ్బంది కాదా?
దానికి ఒక చరిత్ర ఉన్నదన్న. అప్పుడు పురుషోత్తం రావు గారు వస్తే ఆ జీబు తీసుకొని పోతా ఉంటే ఆ జీబు లోపలికి పోతే పురుషోత్తం రావు గారికి ఇక్కడికి నీళ్ళు వచ్చినాయంట. ఆ టైంలోనే అది లో లెవెల్ వంతెనగా ఆయన అప్పుడు శాంక్షన్ చేస్తే అదే వంతెన నిర్మాణం చేసి అది అది అట్లనే ఉంది. ఇంకా చూసుకుంటే మా ఊర్లో అభివృద్ధి అంటే ఇప్పటి వరకు ఇంతమంది జడ్పీటీసీలు ఎంపీపీలు వచ్చినా కూడా ఏం జరగలేదు.
జరగలే.
మేము అప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. మా ఊర్లో అసలు ఒక చనిపోతే లాస్ట్ అంతిమ యాత్రలో కూడా చేసుకునే టైంలో కూడా శ్మశాన వాటిక లేదన్న.
లేదు, ఇప్పటికి లేదు.
అంటే మా ఊర్లో శ్మశాన వాటిక లేదు. అది పెద్ద అది పెద్ద ఇష్యూ.
చెరువు చెరువు ఉందా మరి? చెరువు
చెరువు మా దగ్గర అసలు వర్షాకాలం వచ్చిందంటే మా ఊరు పశువులు ఎక్కడ నీళ్ళు తాగాలనో తెలియని పరిస్థితి. ఇంటికాడ వస్తాయి ఎండాకాలం వస్తే, ఒక చెరువు లేదు.
ఎండాకాలం వస్తే. అవునవును,
అంటే ఆ ఉన్న చెరువుకి ఏమైందంటే గండి పడ్డది.
అవును.
ఆ గండి పడితే దాన్ని కొందరు వ్యక్తులు ఆ గండి పోస్తానంటే అడ్డుకున్నారు.
ఈ మండల కేంద్రం ఏమైనా సూపర్ స్పెషల్ హాస్పిటల్ ఉందా?
అట్లాంటిది ఏం లేదు.
పది పడకల ఆసుపత్రి కావచ్చు, ఇరవై పడకల ఆసుపత్రి కావచ్చు,
మనకు రవీంద్రనగర్ది పిహెచ్సి అంతే.
అంతే. కానీ ఒక మంచి హాస్పిటల్ లేదు ఇక్కడ, అంటే మండల కేంద్రంగా.
లేదు. మండల కేంద్రంలో ఇక కొత్తగా ఏర్పడిన మండలం కదా, అసలు దానికి ఎంపీడీఓ ఆఫీస్ లేదు, ఎంఈ ఎంఏ ఎంఆర్ఓ ఆఫీస్ లేదు.
అవును.
ఒక పోలీస్ స్టేషన్ కొత్తగా వచ్చింది, కస్తూరిబా వచ్చింది, అవి రెండు అయినాయి. మొన్నటికి మొన్న ఇందిరమ్మ ఇల్లు కట్టుకుందామంటే చెప్పేసి ఆ జాగ చూద్దామంటే కూడా జాగాలు అన్ని కబ్జాలు అయినాయి అని చెప్పేసి ఎంఆర్ఓ గారు చేతులు ఎత్తడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు నమూనా ఇల్లు ఒకటి ప్రతి మండలానికి ఒక నమూనా ఇల్లు వచ్చింది. ఇంత సిగ్గుచేట అంటే అసలు మండల కేంద్రంలో మనం ఇందిరమ్మ ఇల్లు కడదామంటే దానికి నమూనా ఇల్లు కడదామంటే జాగలేదని చెప్పేసి చేతులు ఎత్తడం జరిగింది.
బా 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 అంత దారుణం.
అంటే ఏ అంత దారుణం ఉన్నది మన మండల పరిస్థితి చూస్తే.
ఓకే, ఇప్పుడు ఉమామహేష్ గారు భవిష్యత్తులో కావచ్చు, ఇక్కడ నుంచి ఏమన్నా జిల్లా పరిషత్ లెవెల్లో ఏమన్నా పదవులు ఆశించే అవసరం ఉందా?
అంటే
వెళ్ళ వెళ్ళొచ్చా మీరు? ఆల్రెడీ వెళ్ళింది కదా గతంలో, అందుకని.
గతంలో మనకు మారుమూల ప్రాంతం బూరేపల్లి నుంచి సిడం గణపతి గారు వెళ్ళింది కాబట్టి అంటే మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాము, ఎక్కడ ఏం వెనకాలకు వచ్చేది ఉండదు.
జెడ్పీటీసీ అవకాశాలు వచ్చినా ఉపయోగించుకుంటా, ఎంపీపీ అవకాశాలు వచ్చినా ఉపయోగించుకుంటా, రేపు అన్నీ కాకుండా స్థానిక సంస్థల సర్పంచ్ అవకాశం వచ్చినా కూడా ఉపయోగించుకుంటా.
అవునవును
ఇక గ్రామంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని చెప్పేసి వెనక్కిపోయేది అయితే ఏం లేదు.
అవునవును. ముఖ్యంగా అన్న నేను మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీ భవిష్యత్తులో ఏదైనా పదవులు ఉన్నా లేకపోయినా ఒక పని చేయండి.
చెప్పండి.
ఈ దిమ్దా గూడెం నుండి కావచ్చు, ఇటు బూరేపల్లి, లంబారెడ్డి, గంగాపూర్, కోర్చిని ఈ ప్రాంతం అందరికీ మండల కేంద్రం చింతల మానపల్లి మండలం.
అవును అవును
ఒక ఇరవై పడకల ఆసుపత్రి ఇక్కడ మంచిది ఏర్పాటు చేయండి.
ఓకే అన్న.
డిమాండ్ అని చేయండి దండవిఠల గారిని.
అవునవును
ఎందుకంటే ఇక్కడ నుంచి కానాలు వెళ్ళాలి, అక్కడ మంచిగా వెళ్ళాలి, చనిపోతాను హాస్పిటల్లో, అంటే అంబులెన్స్లో డెలివరీ అయ్యి చనిపోతాను.
అవును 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 అవును
మీరు అన్నట్టు వాగులలో వెళ్తే గర్భంతో ఉన్న లేడీస్ అక్కడే డెలివరీ అవుతాను, అంత ఘోరాతి ఘోరం పరిస్థితి ఉంది ఉంది.
అవును. కోయపల్లి మనం శివపల్లిలో చూసుకున్నాం పోయినసారి.
కాబట్టి ఈ యొక్క ఈ యొక్క మంచి పని దయచేసి విన్నప్రత అంటే వినతి పత్రం అందించండి మీరు.
తప్పకుండా తప్పకుండా.
ఎందుకంటే మీ ద్వారా అయితే మీరు గెలిచినా గెలవకున్నా ఉమామహేష్ చేసిన ఒక పేరు అని ఉంటుంది.
అవును అవును అవును
ఇది నా మా హంబుల్ రిక్వెస్ట్ చేయండి.
అవును తప్పకుండా అన్న.
పబ్లిక్ చాలా మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే నేను చాలా గోసాలు తెలుసు ఈ ఏరియాలో.
అవును అవును అవును
ఎందుకంటే బాలాజీ అని మంచి పేరు ఉంది కాబట్టి ఇది ఒకటి చేయండి.
అవును
గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, మన నాయకులు, ఎంపీపీలు వీళ్ళు ఏం చేయలేకపోయారు.
అవును తప్పకుండా తప్ప అవును.
ఇది మీరు చేయండి, యువతకు చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను.
మొన్న మొన్న ఇప్పుడు మీరు అంబులెన్స్ గురించి మాట్లాడారు.
ఇంకేమైనా చివరిగా మీరు ఏమైనా ఇంకేమైనా చెప్తారా?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కొత్త మండలాలకు రెండు అంబులెన్స్లు పంపించింది. ఎక్కడెక్కడ, అక్కడ పెంచికల్పేట కావచ్చు, ఇక్కడ చింతలమానేపల్లి కావచ్చు, రెండు వచ్చినాయి.
రెండు ఉన్నాయి ఆల్రెడీ.
రెండు వచ్చినాక ఏమైందంటే ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా అంబులెన్స్కు ఉండడానికి, అలా ఉండే స్టాఫ్కు కానీ అంబులెన్స్ పెట్టుకోవడానికి కానీ ఎక్కడ ఏర్పాట్లు చేయలే. అంటే ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎవరు దానికి పట్టించుకోలే.
అవును.
పట్టించుకోకపోతే ఏమైందంటే మా మిత్రుడు, ఒక జర్నలిస్ట్ మిత్రుడు నాకు ఫోన్ చేసి ఇట్లున్నది పరిస్థితి, ఏం చేద్దామని అంటే టక్కన మేము చిన్న మన రవీంద్రనగర్ రవీంద్రనగర్లోని స్కూల్లో ఒక రెండు హిందీ మీడియం స్కూల్ ఉంటుంది, దానికి కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయితే ఆ బిల్డింగ్ పాత బిల్డింగ్ ఉన్నది, అక్కడ గ్రౌండ్ ఉన్నది, ఇప్పటికైతే ఉండని అని చెప్పేసి అక్కడ టీచర్లని వేడుకొని బతిమలాడుతోటి వాళ్ళు ఇచ్చారు. ఇస్తే వాళ్ళు అక్కడ ఉన్నారు.
మంచి దట్స్
అదే మా దగ్గర ఇంకొక మా ఇంకో పెంచికల్పేట మండలానికి కూడా సేమ్ అంబులెన్స్ వచ్చింది. సేమ్ పెద్ద అంబులెన్స్ మంచిదే వస్తే వాళ్ళు అక్కడ చూపించకపోతే ఏమైందంటే అది లింగాపూర్కి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందేమో.
అంటే మనం ప్రజలకు తెలియదు, ఖచ్చితంగా మన వరకు మన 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 దృష్టికి ఏమన్నా వస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం దాని మీద ఫైట్ చేసి మనం దక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇప్పటి వరకు కూడా.
అవునవును.
ఇప్పుడు డమ్ దిమ్ద చూసినాం, దిమ్దది చూస్తే కూడా బ్రిడ్జి కోసం బ్రిడ్జి కోసం ఎన్నో పోరాటాలు చేసినాం, పోడు భూముల కోసం పోరాటాలు చేసినాం.
అవునవును.
ఇక్కడ చెరువు పోతే చెరువు మీద హైకోర్టులో కూడా నేను కేసు వేయడం జరిగింది. మా ఊళ్ళో శ్మశాన వాటిక గురించి కూడా కలెక్టర్ గారు అందరిని తీసుకురావాలి, అక్కడ ఉన్న కింద రైతులని, చెరువు కింద ఉన్న రైతులని అంటే సుమారు యాభై మంది రైతులను తీసుకొని పోయి కలెక్టరేట్లో ముఖాముఖి కల కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని పథకాలలో కూడా నా వంతు నేను సహకారం చేస్తాను. దాదాపు నలభై పింఛన్లు ఇప్పించిన నేను.
బోధకాలు పింఛను ఇక్కడిది మనం మన మా గ్రామం సమస్య ఏంటంటే బోధకాలు సుమారు యాభై మంది ఉంటారు. ఆ యాభై మందిని కూడా నేను అప్పుడు కోనేరు కొనప్ప గారు ఎమ్మెల్యే ఉండగా మేము సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేసుడుతోటి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. నమస్తే, అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఇట్లా అంటే మా దృష్టికి వచ్చిన ఏది కూడా నేను
ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అయినా వస్తాయి, నిజం ఉంటే కనుక ఖచ్చితంగా
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఇప్పుడు చాలా ఇప్పుడు బోధకాల పింఛను కానీ, తర్వాత వితంతుల పింఛన్ల విషయంలో కానీ, రైతు బంద్ రైతు బీమా విషయంలో, చనిపోయిన వాళ్ళకు బీమా విషయంలో కానీ నా వంతు నేను సహకారం చేస్తూనే నేను ముందుకెళ్తున్నా.
అవునవును.
ఇప్పుడు ఇప్పుడు అనేకంగా ఇప్పుడు కొన్ని ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉజ్వల గ్యాస్ దాని గురించి ఒక పథకం ఉన్నది, అది ఎవరికి తెలియదు, కొత్తగా పెళ్ళైన ఎక్కడ కూడా తీసుకోలే.
అవునవును అవును అవునవును అవును.
నా గ్రామ పంచాయతీలో పదమూడు గ్యాసులు ఇప్పించిన నేను కొత్త జంటలకు. అంటే
అంటే ఇది పార్టీ కోణంలో చూస్తారా లేకుంటే ఎవరికైనా?
పబ్లిక్ మనం మన వల్ల మేలు జరగాలి,
అంటే ఇది నా పార్టీ కాదు బీఆర్ఎస్ అట్లా అట్లా చూస్తారా అంటున్నా.
అట్లేం ఉండదు, అట్లేం ఉండదు, అట్లేం ఉండదు.
అందరికీ ఎవరైనా పర్లేదు.
ఎవరైనా పర్లేదు, ఎవరైనా పర్లేదు, చాలా మందికి తెలుసు.
అవును,
అందుకే మన గురించి అక్కడిక్కడ చర్చించుకుంటారు. అంటే మనం చేసే పనుల వల్లనే, మంచి పనుల వల్లనే.
అదేనా. ఓకే.
మనకు అవకాశం దొరికింది కదా అని చెప్పేసి భూములలో పోయి కబ్జాలకు, తర్వాత ఇంకేదో మామూళ్ళ విషయంలో అట్లాంటి వ్యక్తులం కాదు మనం.
కాదు కాదు. చివరిగా మీ మీ ప్రజలకు కావచ్చు, మానేపల్లి ప్రజలకు కావచ్చు, సిర్పూర్ నియోజక ప్రజలకు ఏమైనా చెప్తే చెప్పండి, చెప్పండి, నిలబడి చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇవాళ సూరన్న వల్ల, సూరన్న ఛానల్ వల్ల మీకు కల్పి మీకు కలవడానికి ఒక మంచి అవకాశం దొరికిందని నేను భావిస్తున్నాను. ముందుగా సూరన్నకు thanks చెప్తూ, మన ప్రాంతం చాలా తెలంగాణ వచ్చినప్పటి నుండి చూసుకుంటే తెలంగాణలో అన్ని అన్ని ప్రాంతాల్లో డెవలప్ అయినాయి, కానీ మన ప్రాంతం ఇప్పటికీ కూడా ఇంకా తెలంగాణలో ఇప్పుడిప్పుడే కలుస్తున్నాం అనే విధంగా నడుస్తూ ఉన్నది వ్యవహారం చూస్తే. ఎందుకంటే మన కొత్త మండలాల్లో ఏర్పడినప్పటికీ మనకు దిమ్ద ప్రాంత దిమ్ద ఉన్న బ్రిడ్జి లేక, తర్వాత ఇక్కడ కోర్సిని, అంబగట్ట, అటుపోతే కొండపల్లి, ఈ పోడు భూముల సమస్య తీవ్రంగా అయింది. తీవ్రంగా అయినప్పటికీ ఎవరు కూడా నోటి మాటగానే చెప్తున్నారు కాబట్టి, ఓరల్గా చెప్తున్నారు కాబట్టి, తర్వాత పేపర్ పరంగా లేకపోవడంతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటే మనకు ఒక కాలక్రమేపీ కూడా కాల తాచు మనల్ని కాటేస్తున్నట్టే భయంతో జీవించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది మన తాలూకాల. కాబట్టి నాయకులను ఎన్నుకునేటప్పుడు మంచి చూసి దయచేసి ఒకటికి రెండు సార్లు పైసకు ఓటుకు నోటు లెక్కను అమ్ముడు పోతే ఇవాళ కబ్జాలు చూస్తున్నాము, భూ కబ్జాలు చూస్తున్నాము, అన్నీ చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం, వార్తల్లో చూస్తున్నాం. బాధితులు వచ్చి డైరెక్ట్గా కెమెరాల ముందట, ప్రెస్ల ముందట నిలబడి చెప్పుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక్కసారి ఓటేసే ముందట మాలాంటి యువతకు అవకాశం ఇచ్చి యువక యువతను ప్రోత్సహించాలని పబ్లిక్ని, ఓటర్ మహాశయులను అందరినీ కూడా వేడుకుంటున్నాను సూరన్న ఛానల్ వల్ల.
ముఖ్యంగా thank you Uma Mahesh అన్న, ఒక అద్భుతమైన రీతిలో తను ముఖాముఖి చర్చించడం జరిగింది. నేను యువత ఒకటే చెప్తున్నా, దయచేసి ఉమా మహేష్ అన్న ఏ పార్టీ ఉండని, అంటే బీఆర్ బీఆర్ఎస్ ఉన్నా, బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా పబ్లిక్ కోసం కొట్లాడే వ్యక్తి కాబట్టి ఏమైనా రాజకీయ పదవి తనకు వస్తే దయచేసి గ్రామంలో ఉన్న ప్రజలు దయచేసి మీ దగ్గర వస్తే ఓటేయండి. ఎందుకంటే కరోడుపతులు తనకు ఎదురుగా నిలబడుతున్నారు, రాజకీయంగా అణిచివేయాలని చూస్తున్నారు. అయినా కూడా తను స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తున్నాడు కాబట్టి పార్టీ కూడా నేను కూడా తనను చూడట్లేదు. ఒక జర్నలిస్ట్గా వాస ఓటేయమని చెప్పకూడదు, నేను ఓటేయమని చెప్పకూడదు, కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే నా విధానం కూడా ఒకటే, చట్టసభలో యువత ఉండాలి, పార్లమెంట్లో కూడా ప్రశ్నించే గొంతు ఉండాలి. ఒక యువకుడు ఏ పదవి లేకుండా కూడా గ్రామాలు ఏమైనా అవసరం వస్తే ఎవరన్నా వ్యక్తులు తన వస్తే ఈ ప్రాబ్లం చెప్తే వెంటనే తీరుస్తాడు తను. ఖచ్చితంగా ఉమా మహేష్ గారికి మీరు భవిష్యత్తులో ఒక అన్నగా, ఒక చెల్లిగా, ఒక తమ్ముడిగా అందరు మీరు తో ఉండండి. ఇటువైపు ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో మళ్ళీ రాజకీయ వేడి విపరీతంగా అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడే మొదలైంది సిరిపూర్లో. ఖచ్చితంగా మీరు తనని గుర్తించి తనకు మీరు ఏం లేదండి, జస్ట్ మీ ఓటు వేయండి, ఏ పదవినా పర్లేదు, మీరు ఓటు వేస్తే తను చట్టసభలో వెళ్తే కనుక మీ కొరకు మరింత బలంగా పోరాటం చేస్తానని నేను నమ్ముతున్నా. Thank you very much, bye bye.